ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద పిఎసిఎస్ చైర్మన్ చెనుమల్ల యాదవరెడ్డి ఆధ్వర్యంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సర్వసభ్య సమావేశం రైతులతో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు వెలుగు యాదయ్య, వడ్డేగోని యాదగిరి గౌడ్ రైతు రుణాలపై బ్యాంక్ అధికారులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కంచర్ల వెంకటేశ్వర్ రెడ్డి, గాలి రవికుమార్, సూదిని జగదీశ్వర్ రెడ్డి, చెనుమల్ల జగదీశ్వర్ రెడ్డి, సయ్యద్ మియా, కుప్ప అమరేందర్, గుండెబోయిన కిరణ్ కుమార్, డైరెక్టర్లు వెలుగు సంధ్య, సత్యనారాయణ, అర్జున్ రావు, సత్తయ్య, సుదర్శన్, వెంకన్న, సువార్త, నిర్మల, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది.
తీసిన రైతులు కానీ
205 మంది వచ్చారు. 153 మందికి ఇచ్చినాం సార్.
బ్యాలెన్స్ అంటే వాళ్ళు రుణమాఫీ రాక వీళ్ళేమన్నారు రుణమాఫీ ఫ్యామిలీ వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి అన్నారు. సార్, లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి నోటీస్ ఇచ్చిర్రా, వాళ్ళకి ఇచ్చిర్రా అంటే వాళ్ళ వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఐదుగురు స్టాఫ్ ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి నేను సమాధానం గత నెల నేను వచ్చి 1.5 మంత్స్ 15 రోజులకి ఓడి లిస్ట్ లో నేను ఎల్టీ గురించి కూడా ఎల్టీ అంటే
ఒక్కొక్క రైతు తిప్పుకుంటారు కలిసి బ్యాంకులో పని చేస్తారు, ఏమైనా ఫోన్ మాట్లాడుకుంటే సరిపోతుంది. కాదు, బ్యాంకు పోతే ఆయన ఫోన్ మాట్లాడుకుంటే ఇయ్యాల కాకపోతే ఒక పాస్బుక్ 4 రోజులు తిప్పుకుంటాడు. ఖాళీ పాస్బుక్ ఎవరైనా తీసుకునే కొత్త పాస్బుక్ కూడా ఆ ఒక్క రోజులు అయిపోచ్చేది. ఈయన ఫోన్ చేసుకోవడం, మాట్లాడుకోవడం ఈ సరిపోతుంది కానీ రపరప పని చేసేది అయితే ఉండదు.
కట్టినాక మళ్ళీ వాపస్ ఇస్తానికి నెల రోజులు
కాదు, వాళ్ళు లోన్ పోతుంది కదా, లోన్ పోతే ఇలా ఆడిపోయినా నేను ఈడిపోయినా ఆమె రాలే ఈయన రాలే అట్లా నెల రోజులు తిప్పుతుంది. ఆ రైతు మళ్ళీ ఏం కడతాడు కాదు.
అసలు మార్గేషన్ లోన్లు ఎన్ని అంటే మీకు సంబంధం లేదని మమ్మల్ని అంటున్నారు సార్. సార్ మీరు అన్నారు సార్ వాళ్ళు కూడా లిస్ట్ మీకు ఎందుకని సార్ వాళ్ళు కూడా అన్నారు. అయితే మీరేం చేసినారు, ఒక 17 మంది 20 మందికి మార్గేషన్ పెట్టిన వాళ్ళు మాకు తెలియదు, మీరు లోన్ కొట్టారు.
అంటే తీర్మానం అవసరం లేదా సార్? ఫీల్డ్ ఆఫీసర్ గారు,
విషయం ఏంటంటే సార్, మేనేజర్ గారు చైర్మన్ గారితో క్లియర్ గా
అదే లైన్ సీరియల్
ఆ విషయానికి సాక్ష్యం ఫలానా వ్యక్తులకి 31 మార్చ్ మీద వాళ్ళకి సంబంధించిన లోన్లు
వాళ్ళని తీసి పక్క పెడదాం, వేరే వాళ్ళతో పని చేపిద్దామని కూడా చెప్పిన. ఇంకేం చెప్తారు సార్ మేము?
ఒకటి సార్,
రమేష్ వల్ల రమేష్
మనం పక్క పెట్టే ఆలోచన మన లెవెల్ కాదు. మేము క్లియర్ చెప్పిన ఈ పర్సన్ సార్, ఈ ఫైల్ మిస్టేక్ ఉంది కదా అన్నప్పుడు ఈ ఫైల్ నేను రాలేదు, ఎవరు రాసిరా అంటే ఇంకో పర్సన్ రాలేదు, ఇంకో ఫైల్ మిస్టేక్ వచ్చి ఈ ఫైల్ నేను రాలేదు. అట్లా ఎన్ని
మేనేజర్ గారు, మేనేజర్ గారు, మేనేజర్ గారు, ఇప్పుడు ఈడ సెక్రటరీ ఎవరు త్రూ ప్రాపర్ ఛానల్ ఆయన ద్వారా రావాలి.
ఆ క్వశ్చన్కి వస్తా సార్.
ఆయన ద్వారా వచ్చేట్టు తెచ్చుకోరి. మరి ప్రతి ఒక్క ఆయన ఉన్న ఎంప్లాయీస్ ఐదుగురు ఉంటే ఐదుగురు తెస్తే ఎట్లా?
సార్, ఆ విషయానికి వస్తా సార్. పోయిన మేనేజర్ గారు ఉన్నారు కదా, మీరు కూడా ఆ ఉదాహరణకు వచ్చేస్తే ఇప్పుడు ఆ మేనేజర్కి మనది కాదు, నా పొజిషన్ నా దగ్గర.
మళ్ళీ మాకు చైర్మన్ సార్ మేము పోతాం అందరం. ఏం నీ చుట్టూ నీ మా 30 ఎకరాల లక్షల రూపాయలు భూములు తెచ్చి నీ కాడ పెట్టి నువ్వు ఇచ్చే 1,00,000 రూపాయలకు రోజు ఆ 2,000 ఖర్చు పెట్టుకోవాలి. ఏం నిబంధనలు? మీ నిబంధనలు లక్షలు లక్షలు ఇచ్చి చూపి ఎల్టీ లోన్ల నిబంధనలు. భూములు ఆడున్నాయో, గొర్రెలు ఆడున్నాయో, బర్రెలు ఆడున్నాయో, బోర్లు ఆడున్నాయో, తోటలు ఆడున్నాయో చూపి. నేను ఇచ్చే 1,00,000 రూపాయలకి నీ నిబంధనలు పెట్టి
రైతులకు ఇబ్బంది పెట్టకండి. ఆ ఎల్టీ లోన్లు అంటే ఏమున్నాయో కానీ మీరు చూసుకోండి, మీరు చేసుకోండి గైడ్లైన్స్ కానీ ఇచ్చేయలేదు.
3 ఎకరాలు 1,50,00,000 ఆస్తి తీసుకొస్తా, నువ్వు ఇచ్చేది 1,50,000 రూపాయలు.
ఇది చదువుతారు సార్ మీరు?
ఇప్పుడు వేరే బ్యాంకులకు లేని గైడ్లైన్స్ వీళ్ళకి ఇచ్చారా?
మీరు చెప్పండి, మేము ఏ విధంగా విరుద్ధంగా
ఏ బ్యాంకులో తీసిండో
ప్రకారం అయితే ఉందిలే.
మీరు చెప్పండి కొంచెం సార్, మీరు కూడా జర అధ్యక్షులు గారు.
సార్ ఇప్పుడు అది లేదనేది సార్. నేను ఇప్పుడు
మీరు ఇంతమంది రైతుల ముందల మీరు మమ్మల్ని తప్పంటారు.
నేను బ్యాంక్ వాళ్ళ దగ్గర జరుగుతుంది.
మీ అప్లికేషన్ ఫామ్ లో క్లియర్ గా
అసలు తప్పు అనట్లేదు సార్.
మీ స్టాఫ్ అట్లే చెప్తున్నారు.
ఉంది, దాని ప్రకారం మేము చేసుకోవడం అనేది మేము ఉద్యోగస్తులం, మాకు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మేము చేసుకెళ్ళాలి.
అన్ని చేసే పెడతారు.
ఓకే సార్, ఆడ మేము తీసుకునేది ఏంటంటే 15 లక్షల రికార్డు అనేది మహారెడ్డి మీద తెప్పించారు, పెట్టాల్సిన అవసరమే లేదు,
రైతుకు అంత
అవసరం లేదు. స్టాఫ్ చేయాలి సార్, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనుకుంటే స్టాఫ్.